ఓం నమః శివాయ్ ఫ్రెండ్స్, మీరు scorpio ఫ్యూచర్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృశ్చికరాశి జాతకం. ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, పోషమాసంలో కృష్ణపక్ష ఏకాదశి తిథి నాడు స్వాతి నక్షత్రంలో సుకర్మ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం నుండి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిది నుండి రెండు గంటల యాభై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో దక్షిణ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా దక్షిణ దిశలో ప్రయాణించవద్దు. వృశ్చిక రాశివారు, ఈరోజు మీకు హానికరంగా ఉంటుంది. మీరు మీ ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ వహించాలి. మీ మనసు ఏదో ఆందోళన చెందుతుంది. సభ్యుని వివాహానికి ఏదైనా అడ్డంకి ఏర్పడినట్లయితే అది కూడా సంభాషణ ద్వారా తొలగించబడుతుంది. మీరు ఎలాంటి చర్చలకు దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. మీ బిడ్డ మీ అంచనాలకు అనుగుణంగా జీవిస్తారు. మీ వల్ల మీకు దగ్గరగా ఉన్నవారు మానసిక క్షోభకు లోనవుతారు మరియు ఈసారి కూడా మీరు ఈ వ్యక్తిని ద్రోహి అని ఆరోపిస్తున్నారు. మీరు మొదట నిశ్శబ్దంగా కూర్చుంటే అది మీకు మంచిది. సమయం మరియు జాగ్రత్తగా ఆలోచించండి. ఏదో ఒక తప్పు ఉద్దేశ్యంతో మూడవ వ్యక్తి మీ సంబంధంలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించే గొప్ప అవకాశముంది. ఇది మీరు విశ్వసించే మరియు ఆధారపడిన వ్యక్తి. అందుకే అతను మీ భాగస్వామి గురించి ఏదైనా సమాచారమిస్తే ముందుగా దానిని విచారించండి. మీ భాగస్వామి కారణంగా మీరు అసూయకు కారణం కావచ్చు. మీరు మీ స్వంత భావాలను మాత్రమే విశ్వసించాలి. ఈరోజు మీరు ఊహించని మూలం నుండి డబ్బు పొందే అవకాశముంది. స్పెక్యులేటివ్ వెంచర్లు, స్టాక్ మార్కెట్ మరియు స్వల్పకాలిక పెట్టుబడులలో విజయానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. మీ ఆర్థిక అదృష్టాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రేరణలను నియంత్రించడానికి ప్రయత్నించండి మరియు మీరు మీ ఆర్థిక భద్రతను ఆస్వాదించగలరు. ఈరోజు మీరు కొంత డబ్బును కూడా విరాళంగా ఇవ్వవచ్చు. మీ బాస్ లేదా సూపర్వైజర్ మీ శ్రమను గమనించారు మరియు మీ నాయకత్వ లక్షణాలను పురస్కరించుకుని సిద్ధంగా ఉన్నారు. మీరు ఒత్తిడికి గురవుతారు మరియు సంబంధాలలో పరిమితం కావచ్చు. మీ ఆలోచనలతో ఒంటరిగా ఉండటానికి సమయాన్ని వెచ్చించండి. మార్పు అవసరం, అంగీకరించండి. ఈ రోజు మీరు మీ ఉనికి యొక్క అర్థాన్ని తెలుసుకోవాలనే ఆసక్తిని కలిగి ఉండవచ్చు. మీ పని మళ్లీ మళ్లీ చెడిపోవడానికి మూలకారణాన్ని కనుగొనండి. మీ అంతర్గత ప్రయాణానికి ఈ రోజు శుభప్రదం. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం నేర్చుకున్నవాడు దేవుడు కూడా తన విజయాన్ని ఓటమిగా మార్చుకోలేడు. ఈ రోజు మీ ఆత్మ సహచరుడికి మీ సహాయం అవసరం కావచ్చు లేదా మీకు సహాయం చేస్తుంది. ఇంట్లో మరియు ఇరుగుపొరుగు సమస్యలను మరచిపోవడం ద్వారా మీ ప్రేమ యొక్క మంటను తగ్గించవద్దు, కాని మీ భాగస్వామి దానిని గ్రహించేలా చేయండి. పిల్లలకు ఇబ్బందులు తలెత్తే అవకాశముంది.
ఈ రోజు మీపై దృష్టి పెట్టడానికి ఉత్తమమైన రోజు. వ్యక్తులు మిమ్మల్ని ఆకట్టుకోవాలని కోరుకుంటారు మరియు దీనికోసం వారు మిమ్మల్ని వివిధ మార్గాల్లో ఆకర్షిస్తారు. జీవితంలోని ఈ దశను ఆస్వాదించండి మరియు ఈ ప్రత్యేక క్షణాలలో మీ హృదయానికి దగ్గరగా ఉన్నవారిని మర్చిపోకండి. ఈరోజు ఎవరితోనైనా వాగ్వాదం జరిగే అవకాశముంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు మీ ర్యాంక్ను పెంచుకోవడానికి మరియు గుర్తింపు పొందడానికి తీవ్రంగా కృషి చేస్తారు. రాబోయే కాలం మీకు చాలా మంచి విషయాలను తెస్తుంది. ప్రజా వ్యవహారాలకు దూరంగా ఉండి మీ పనులు చేయడంపై ఏకాగ్రత వహించండి. జీవితంలోని ఈ కొత్త దశ మరియు దాని బహుమతుల కోసం సిద్ధంగా ఉండండి. మీపై దృష్టి పెట్టండి మరియు ఈ సమయంలో గందరగోళం చెందకండి. నైతికతకు సంబంధించిన సమస్యలు మీ దృష్టిని ఆకర్షించవచ్చు. ప్రయాణం లేదా యాత్రను ప్లాన్ చేయడం కూడా మీ కార్డులలో ఉంది. మీకు ఏది కావాలన్నా వాటిని నోట్ చేసుకోండి. ఆపై దాన్ని పొందడానికి అన్నింటికి వెళ్ళండి. మీరు ఎప్పటికీ నిరాశ చెందరు. సమయానికి విజయం సాధించలేని మానసిక స్థితి కారణంగా పని పద్ధతుల్లో తరచుగా మార్పులు చేయడం వల్ల పనిలో వేగం తగ్గుతుంది. ఏదైనా ఒక పద్ధతిని ఉపయోగించి పనిని పూర్తి చేయడం ద్వారా మీరు మరియు మీ సహోద్యోగుల కృషి కూడా అర్థవంతంగా ఉంటుంది. రాబోయే కాలం మీకు అనుకూలంగా ఉండవచ్చు. మీరు పూర్తి విజ్ఞతతో మరియు అవగాహనతో పనిచేస్తే మీకు వచ్చిన అన్ని అవకాశాల నుండి సరైన అవకాశాన్ని ఎంచుకోవడం మీ ఇష్టం. మీరు మీ నిర్ణయాన్ని పునఃపరిశీలించవచ్చు. ఇతరుల మాటలు విని మీ నిర్ణయాన్ని మార్చుకోకండి. పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోండి. నిర్ణయం తీసుకునేటప్పుడు నిర్ణయం యొక్క పరిణామాలను మీరు అనుభవించవలసి ఉంటుందని గుర్తుంచుకోండి. అది మంచిదైనా చెడ్డదైనా చుట్టుపక్కల వాతావరణంపై అవగాహన కలిగే ఉండండి. మీ భాగస్వామి మీకు ద్రోహం చేయాలని ప్లాన్ చేసే అవకాశముంది. మీ లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించండి. ఒకేసారి చాలా పనులు చేయడం వల్ల మరిన్ని సమస్యలు వస్తాయి. వీలైనంత ఎక్కువ పనులు పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఇతరులను చూస్తూ ఇలాంటి మాటలు మాట్లాడకండి. చివరికి పూర్తి చేయలేనివి. దీనివల్ల ప్రజల నమ్మకాన్ని కోల్పోవచ్చు. దీనితోపాటు ఈ రోజు మీ శుభ దిశ పశ్చిమం. ఖచ్చితంగా ఈ రోజు పడమర వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. ఈరోజు శివలింగానికి నీటిని సమర్పించండి. మీ కోరిక నెరవేరుతుంది.